ఆ ఇద్దరిలో ఎన్టీఆర్ మూవీ ఎవరితో? Global star N T R talented director Koratala Siva కాంబోలో తెరకెక్కిన devara మూవీతో బ్లాక్ బస్టర్ సాధించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం భారీ crazy pan India movie War two షూట్లో ఎన్టీఆర్ బిజీగా ఉన్నాడు. ఈ మూవీని బ్రహ్మాస్త్ర డైరెక్టర్ అయాన్ ముఖర్జీ తెరకెక్కిస్తున్నాడు. అయితే గత కొన్ని రోజులుగా ఎన్టీఆర్ నెక్స్ట్ చేసే సినిమాల విషయంలో ఇద్దరు దర్శకుల పేర్లు గట్టిగా వినిపిస్తున్నాయి. ప్రచారంలో ఉన్న వార్త నిజమేనా? ఇంతకీ ఆ ఇద్దరు దర్శకులు ఎవరు? ఎన్టీఆర్ నెక్స్ట్ ప్లాన్ ఏంటి? devara సినిమాకి ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ ఈ మూవీతో బ్లాక్ బస్టర్ సాధించడం విశేషమైతే ఈ Cinema యాభై రెండు కేంద్రాల్లో యాభై రోజులు పూర్తి చేసుకోవడం మరో విశేషం. ప్రస్తుతం ఎన్టీఆర్ వార్ టూ మూవీ చేస్తున్నారు. South star N T R, north star Hrithik Roshan కలిసి చేస్తున్న వార్ టూ మూవీపై అనౌన్స్మెంట్ దగ్గర నుంచి అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ Cinema నెక్స్ట్ ఇయర్ ఆగస్ట్లో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ మూవీ తర్వాత ఎన్టీఆర్ సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్తో Cinema చేయనున్నారు. జనవరి నుంచి ఈ మూవీ సెట్లో ఎన్టీఆర్ జాయిన్ కానున్నారు. ఇందులో ఎన్టీఆర్ ఇప్పటి వరకు ఎవరూ చూపించని విధంగా చాలా పవర్ఫుల్ గా చూపిస్తారని టాక్. ఎన్టీఆర్ నెక్స్ట్ సినిమాల విషయంలో ఇద్దరు దర్శకుల పేర్లు వినిపిస్తున్నాయి. ఆ ఇద్దరు ఎవరంటే హాయ్ నాన్న సినిమాతో తొలి ప్రయత్నంలోనే విజయం సాధించిన శౌర్యవ్. ఆ మధ్య ఎన్టీఆర్ తో శౌర్యవ్ మూవీ అని ప్రచారం జరిగితే ఎన్టీఆర్తో Cinema చేయాలని ఉంది, కానీ ప్రస్తుతానికైతే అలాంటి ప్రయత్నం ఏమీ జరగడం లేదు అన్నారు శౌర్యవ్. ఇప్పుడు మరోసారి ఈ కాంబో మూవీ గురించి వార్తలు వస్తున్నాయి. ఎన్టీఆర్కి కథ చెప్పాడని, ఓకే అయ్యిందని జోరుగా ప్రచారం జరుగుతోంది. మరో డైరెక్టర్ ఎవరంటే నెల్సన్ దిలీప్ కుమార్. ఎన్టీఆర్ కోసం నెల్సన్ స్టోరీ రెడీ చేయడం, ఎన్టీఆర్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ News. సితారా సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించనుంది. ప్రశాంత్ నీల్తో మూవీ తర్వాత నెల్సన్తో మూవీ చేయాలి అనేది ఎన్టీఆర్ ప్లాన్ అని సమాచారం. మరి త్వరలో క్లారిటీ ఇస్తారేమో చూడాలి.